డిస్క్లైమర్, గమనిక, మన వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవడమే తప్ప ఎటువంటి జూదాలను కానీ కోడి పందాలను కానీ ప్రోత్సహించడానికి కాదు. ఓకే, ఈరోజు టాపిక్ వచ్చేసి పద్దెనిమిదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు, eighteenth March two thousand twenty five. ఈరోజు ఏ రంగు కోళ్ళు ఏ రంగు కోళ్ళ మీద విజయం సాధిస్తే ఏంటనేది మన వీడియోలో చూద్దాం. వీడియో స్టార్ట్ చేయే ముందు అంటే మెంబర్స్ అందరి నుంచి ఎప్పటిలాగా ఒక రిక్వెస్ట్, అదే మీ అందరూ తెలుసు, ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో, ఎవరైతే ఇది మన కొత్త ఛానల్, మన మూడో ఛానల్ అనమాట, మనకు మూడు ఛానల్ ఉన్నాయి మొత్తం. ఈ మూడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైనా కూడా ఒక దాంట్లో ప్రాబ్లం వచ్చిందంటే ఇంకో దాంట్లో మన కలర్ అప్డేట్ అనేది వస్తూనే ఉంటుంది. కనుక ఈ మూడు ఛానళ్ళు రెగ్యులర్గా, ఒకటి వచ్చేసి ytm reddy farming channel, ఒకటి ytm reddy farms, ఒకటేమో Y T M A to Z colour updates. ఈ మూడు ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒక ఛానల్లో రాకపోయినా ఇంకో ఛానల్లో పర్టికులర్గా మన వీడియో అనేది వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫస్ట్ మనం కోడిని వదిలే దిక్కు విషయానికి వస్తే, ఎవరైనా సరే ఈరోజు దెబ్బలాట ఆడుకోవాలని మాత్రం పరిస్థితులు కోడి అనేది దక్షిణ దిక్కు నుంచి నడుచుకుంటూ రావాలి. అలా దక్షిణ దిక్కు నుంచి నడుచుకుంటూ వచ్చిన కోడికి బలం అనేది ఇచ్చే కోడి కంపల్సరీ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. దాని తర్వాత నక్షత్రం, నక్షత్రాల విషయానికి వస్తే ఈరోజు రెండు నక్షత్రాలు జరుగుతాయి. ఒకటి స్వాతి నక్షత్రం. ఈ స్వాతి నక్షత్రం వచ్చేసి ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఈ స్వాతి నక్షత్రం జరుగుతుంది. ఈ స్వాతి నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకుంటే ఇక్కడ నెమలి, నెమలి అనేది డేగ మీద గెలుస్తుంది. నల్ల డేగ అనేది కోడి డేగ మీద గెలుస్తుంది. పింగళి అనేది ఎర్ర గౌడ మీద శుద్ధ కాకి మీద గెలుస్తుంది. పశ్చిమగల డేగ అనేది కాకి మీద కోడి మీద గెలుస్తుంది. పచ్చ కాకి అనేది నల్లపొడాల కోడి మీద గెలుస్తుంది. గట్టి కాకి అనేది శుద్ధ కోడి మీద విజయం సాధిస్తుంది. ఈ విధంగా ఉంది విశాఖ స్వాతి. ఇక స్వాతి నక్షత్రం తర్వాత విశాఖ నక్షత్రం స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల తర్వాత స్టార్ట్ అయ్యి ఈరోజు నైటు ఈ విశాఖ నక్షత్రం జరుగుతుందన్నమాట. ఈ విశాఖ నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే ఇక్కడ పశ్చిమ కాకి అనేది డేగ మీద గెలుస్తుంది. కోడి కోడి అనేది నెమల మీద, డేగ మీద, కాకి మీద, పింగళ మీద గెలుస్తుంది. ఎరుపు గౌడు అనేది కాకి మీద గెలుస్తుంది. ఎర్ర నెమల అనేది పింగళ మీద గెలుస్తుంది. పశ్చిమ గల కోడి అనేది శుద్ధ మైలా మీద విజయం సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది విశాఖ నక్షత్రం. ఓకే, ఇక మనం చూపుల విషయానికి, జాముల విషయానికి వెళ్దాం. ఈరోజు మ్యాక్సిమం నక్షత్రాల కంటే ఈ జాములు నడిచే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కనుక నక్షత్రం ప్రకారం కంటే మెయిన్ ప్రియారిటీ, ఫస్ట్ ప్రియారిటీ ఈ జాముల ప్రకారమే ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా టాపిక్లోకి వెళ్ళబోయే ముందు కలర్ ఐడెంటిఫికేషన్ గురించి నేను రోజు చెప్తాను, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. రంగు ఎంచుకోవడంలో మాత్రం మీకు కన్ఫ్యూజ్ ఉంటే నాకు చూడడానికి కొంచెం లేట్ అవుతుంది. ఎందుకంటే ఒక మెసేజ్ రెండు మెసేజ్లు కాదు, అసలు చూ చూడలేనన్ని మెసేజ్లు వస్తున్నాయి, పెడతానే ఉంటున్నారు. కానీ నేను టైం ఒక టైం తీసుకుని సాయంత్రం టప్పుడు ఈవినింగ్ టైంలో క్లియర్గా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఒకటి రెండు మిస్ అయినా కూడా మ్యాక్సిమం అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దాన్ని బట్టి కలర్ ఐడెంటిఫికేషన్లో మీకు డౌట్ ఉంటే నాకు వీడియో తీసి పంపించండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే, ఇక టైమింగ్ వచ్చేసి ఇక్కడ ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది ఇరవై వరకు. ఈ టైమింగ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే రంగు చూడకి కోడి కాకులు, కుసి తెలుపు గల కోడి కాకి అనేది ఇక్కడ మెయిన్ రంగు. ఎట్టి పరిస్థితుల్లో ఈ టైమింగ్స్లో మనం ముసుగు లేదా జోళ్ళు ఒప్పుకుని దెబ్బలాట ఆడుకోవాలంటే కుసి తెలుపు గల కోడి కాకినే, దానికి లోపల తెలుపు, బొంగ తెలుపు, కుసి తెలుపు అనేది కంపల్సరీ ఉంటేనే ఎక్సలెంట్గా పనిచేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇక దాని తర్వాత చూపులకి ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు వచ్చేప్పటికి నల్లకట్టు రసంగులు, కాకి డేగలు, గట్టి కాకులు, బూడిద రంగు మైలాలు, కోడి కాకి డేగలు, నల్ల మైలాలు, కోడి మైలాలు, శుద్ధ డేగలు, ఎరుపుకు మించిన కాకులు. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం చూపుల్లో మాత్రమే గెలుస్తాయి. చూపులు కూడా మనం వాటిని ఏ రంగుల మీద పెట్టుకుంటే చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికి నెమల కక్కెరలు, నెమల పింగళాలు, డేగ పింగళాలు, ఎర్ర పొలాలు, కోడి పింగళాలు, గౌన్ నెమళ్ళు, పిసికి బోర నెమళ్ళు, ఎర్ర నెమళ్ళు, ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం ఓడిపోతాయి. ఓకే, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి ఉదయం ఎనిమిది ముప్పై నుంచి పది నలభై వరకు. ఎనిమిది ముప్పై నుంచి పది నలభై మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగు నెమల డేగలు. ఇక్కడ నెమలి డేగలు అనేవి మెయిన్ అన్ని రంగుల మీద గెలుస్తాయి. మనం ఇక్కడ ముసుగు పెట్టుకునే నెమల డేగలకు ఎక్కడ కోడి చూపు అనేది మాత్రం అస్సలు ఉండకూడదు. బొంగ తెలుపు కానీ, కుసి తెలుపు కానీ, రెక్కల్లో కానీ ఒకే కూడా ఎక్కడ తెలుపు ఉండకూడదు. కుసి కూడా ఎరుపు లేదంటే మసర కుసి ఉండాలి, మసర కుసి ఉండాలా. అలాంటి నెమల డేగలను మాత్రమే ముసుగు పెట్టుకోండి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికి శుద్ధ డేగలు, శుద్ధ డేగలకు కూడా కోడి చూపు ఉండకూడదు. ఎర్ర అబ్బరాసులు, కాకిడేగ పర్లాలు, ఎర్ర నెమ ఎర్ర నెమళ్ళు, ఎర్ర పశ్చిమ గల నెమళ్ళు, ఎరుపుకు మించిన కాకి డేగలు, తొమ్మిది వన్నె కాకులు, కాకి నెమళ్ళు, నల్లకట్టు అబ్బరాసులు, ఇలాంటి రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో మ్యాక్సిమం చూపులకు గెలిచే రంగులు. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే గెలుస్తాయి అంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయేటప్పటికి గోధుమ రంగు పింగళాలు, తెల్ల మైలాలు, కోడి పింగళాలు, బూడిద రంగు మైలాలు, కోడి మైలాలు, కోడి కాకులు, నల్లకట్టు రసంగులు, తెల్ల కక్కెరలు, అలాగే కోడి రసంగులు. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి పదకొండు గంటల నుంచి ఒకటి పది వరకు. పదకొండు గంటల నుంచి ఒకటి పది మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్నప్పటికీ ఎక్కడ పసిమి లేని సేతువ, దాని కళ్ళు కాళ్ళు నలుపు ఉంటే ఇంకా బాగా పనిచేస్తుంది. లేదంటే నల్లబొట్ల సేతువ, వాటికి కూడా పసిమి ఉండకూడదు, ఎర్రబొట్లు కూడా ఉండకూడదు, నల్లబొట్లు ఉండాలి. అలాంటి నల్లబొట్ల సేతువాలు లేదంటే ఎక్కడ పసిమి లేని సేతువాలు అనేవి ఈ టైమింగ్స్లో మెయిన్ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలుస్తాయి. ఒక్క కాకినేవల పింగళ మీద తప్ప. కాకినేవల పింగళాలకు పడినాయి అంటే దెబ్బ దెబ్బ పందెమైద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికి గట్టి కాకి నెమళ్ళు, కాకి పింగళాలు, బాగా పసిమగల కాకులు, తొమ్మిది వన్నె కాకులు, పచ్చకాకి నెమళ్ళు, పచ్చకాకి డేగలు, కాకి నెమల పింగళాలు, గట్టి కాకి డేగలు, నల్లకట్టు అబ్బరాసులు, నల్లకట్టు నెమలి అబ్బరాసులు, వీటన్నిటికీ కూడా ఎక్కడ కోడి చూపు అనేది అసలు ఉండకూడదు. ఒక్క ఏక కూడా నేను ఇప్పుడు గెలిచిన రంగులు చెప్పాను కదా, వాటికి ఎక్కడ ఒక్క ఏక కూడా తెలుపు ఉండకూడదు, లోపల కుసి కూడా తెలుపు ఉండకూడదు. అలాంటి వాటిని మాత్రమే ఉపయోగించుకోవాలా. వీటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే మనకి సింపుల్గా గెలుస్తాం ఏంటనేది చూస్తే ఇక్కడ ఓడిపోయినప్పటికీ ఎర్ర మైలాలు, మిరప పండు డేగలు, కోడి మైలాలు, కోడి రసంగులు, కోడి డేగలు, శుద్ధ డేగలు, గేరువాలు, రసంగి డేగలు, గరుడు మైలాలు, ఈ రంగుల మీద పెట్టుకుంటే సింపుల్గా గెలుస్తాం. ఓకే ఓకే ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి ఒకటి ముప్పై నుంచి మూడు నలభై వరకు, మధ్యాహ్నం ఒకటి ముప్పై నుంచి మూడు నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచిన ఇక్కడ తెల్ల కక్కెర, తెల్ల కక్కెరలు లేదంటే తెల్ల నెమళ్ళు మ్యాక్సిమం ఇక్కడ అన్ని రంగుల మీద గెలిచే రంగు రంగులు. తెల్ల కక్కెరలైనా పెట్టుకోవచ్చు, తెల్ల నెమలనైనా కూడా పెట్టుకోవచ్చు. కోడి చూపు అనేది ఇక్కడ చాలా బాగా పనిచేస్తుంది. కోడి చూపు ఉన్న వాటిని మాత్రమే ఉపయోగించుకోండి. ఇక వీటి తర్వాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగు షాప్కి కోడి నెమల కక్కెరలు, తెల్ల నెమళ్ళు, కోడి నెమల పింగళాలు, కోడి పింగళాలు, శుద్ధ నెమళ్ళు, కోడి చూపు గల రసంగులు, మిరప పండు డేగలు, అలాగే కోడి మైలాలు, వీటన్ని వీటన్నిటికీ కూడా కంపల్సరీ కోడి చూపు అంటే లోపల కుసి అనేది తెలుపు, ఎట్టి పరిస్థితుల్లో కుసి తెలుపు ఉండాలా, అలాంటి వాటిని మాత్రం ఈ టైమింగ్స్లో ఉపయోగించుకోండి. ఇక ఓడిపోయే రంగులకు విషయానికి వస్తే ఈ టైమింగ్స్లో ఓడిపోయే రంగు వచ్చేటప్పటికి పసిమిగల కాకులు, తొమ్మిది వన్నె కాకులు, ఎరుపుకు మించిన కాకి డేగలు, నల్ల కాకులు, పచ్చకాకులు, పచ్చకాకి డేగలు, గట్టి కాకి డేగలు, శుద్ధ డేగలు, ఇలాంటి రంగులు అన్ని రకాల కాకి చూపు అనేది ఇక్కడ మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం వచ్చేప్పటికి ఎర్ర పొలాలు, ఇక్కడ ఎర్ర పొలాలు లేదంటే గాజు కక్కెరలు, ఎర్ర పొలాలు గాజు కక్కెరలు అనేవి మెయిన్ రంగులు అన్నమాట. మనం ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన రంగులు. ఇక వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు ఇక్కడ కోడి పింగళాలు, డేగ పింగళాలు, చింతపిక్కల డేగలు, శుద్ధ డేగలు, కోడి డేగలు, ఎర్రబొట్ల సేతువాలు, గంధం బొట్ల సేతువాలు, గోధుమ రంగు పింగళాలు, ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలుస్తాయి. చూపులకు మాత్రమే పెట్టుకోవాల్సిన రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఓడిపోయేటప్పటికి పచ్చకాకి నెమళ్ళు, పచ్చకాకి డేగలు, గట్టి కాకి నెమళ్ళు, బాగా పశ్చిమగల కాకులు, ఎరుపుకు మించిన కాకి డేగలు, తొమ్మిది వన్నె కాకులు, గట్టి కాకులు, కాకి డేగలు, నల్లకట్టు అబ్బరాసులు, నెమలి అబ్బరాసులు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అన్ని రకాల కాకి చూపు అనేది మ్యాక్సిమం ఓడిపోతుంది. ఇక్కడ కాకి చూపును టార్గెట్ చేసేడా దెబ్బలాట అనేది ఆడుకోవాలి మనం. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక మనకి పగల గురించి అయిపోయింది కాబట్టి రాత్రి విషయానికి వద్దాం. పగల గురించి అయిపోయింది కాబట్టి నైట్ టైమింగ్స్కి వస్తే ఇక్కడ టైమింగ్ వచ్చేసి రాత్రిపూట ఏడు గంటల నుంచి ఎనిమిది ముప్పై వరకు. ఒక గంట మధ్యలో నేను ఆల్రెడీ చెప్తున్నాను, ఒక గంట అనేది గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ ఏంటంటే కన్ఫ్యూజ్ అనమాట. అది ఇంత ముందు జాంగ్ కొట్టచ్చు, లేదంటే ఈ స్టార్ట్ అయ్యే జాంగ్ కొట్టచ్చు. రెండిట్లో మనం గ్రౌండ్లో చూస్తే దెబ్బలాట పెట్టుకోవాలి. దాన్ని చూసి దాన్ని బట్టే నేను ఈ గంట అనేది స్కిప్ చేస్తున్నాను అనమాట. టైమింగ్ వచ్చేసి ఏడు గంటల నుంచి ఎనిమిది ముప్పై వరకు. ఈ టైమింగ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచినప్పటికి కోడి కాకి డేగలు ఇక్కడ ఇక్కడ కోడి కాకి డేగ అనేది మెయిన్ రంగు అనమాట. కనుక కంపల్సరీ ఇక్కడ కోడి కాకి డేగలనే పెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికి కోడి కాకులు, నల్లకట్ట రసంగులు, బూడిద రంగు మైలాలు, కోడి మైలాలు, గట్టి కాకులు, కోడి రసంగులు, శుద్ధ డేగలు, కోడి డేగలు, ఈ రంగులన్నీ కూడా చూపులు గెలుస్తాయి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలంటే చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికి నెమల పింగళాలు, గౌన్ నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, డేగ పింగళాలు, పిసికిబోర నెమళ్ళు, ఎర్ర పొలాలు, అలాగే ఎర్రబొట్ల సేతువాలు, ఇలాంటి రంగులు అనమాట. అన్ని రకాల పింగళాలు అనేవి ఈ టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ రాత్రిపూట ఎనిమిది ముప్పై నుంచి పది నలభై వరకు. రాత్రిపూట ఎనిమిది ముప్పై నుంచి పది నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే రంగు చెప్పకి ఎర్ర నెమళ్ళు, ఎర్ర నెమళ్ళు అనేవి ఇక్కడ మెయిన్ రంగులు అన్నమాట. ఎర్ర నెమలకు కుసి నలుపు ఉండాలి, కుసి మసరు కుసి ఉండకూడదు, తెలుపు ఉండకూడదు, ఎరుపు ఉండకూడదు. కుసి అనేది నలుపు ఉండాలి. అలాంటి ఎర్ర నెమళ్ళు అనేవి మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలుస్తాయి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచేటప్పటికి ఎర్ర అబ్బరాసు నెమళ్ళు, శుద్ధ డేగలు, కాకి నెమళ్ళు, అలాగే శుద్ధ నెమళ్ళు, నెమల డేగలు, ఎరుపుకు మించిన కాకి డేగలు, కాకి డేగలు, గట్టి కాకులు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే పని అయింది ఏంటి అనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి. కంపల్సరీ ఆ ఓడిపోయే రంగులు మాత్రం మాత్రం పెట్టుకుంటేనే మనకి గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికి కోడి పింగళాలు, కోడి మేళాలు, కోడి కాకులు, కాకి పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, అలాగే అన్ని రకాల పింగళాలు అనేవి ఈ టైమింగ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. పింగళాలను టార్గెట్ చేసి దెబ్బలాట ఆడుకోండి. ఓకే, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ రాత్రిపూట పదకొండు గంటల నుంచి ఒకటి పది వరకు. రాత్రిపూట పదకొండు గంటల నుంచి ఒకటి పది మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచినప్పటికి ఇక్కడ నల్లబొట్ల సేతువ, ఓన్లీ నల్లబొట్ల సేతువాలను మాత్రమే పెట్టుకోండి. చాలా చాలా బాగా దెబ్బలాట ఆడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక వాటి తర్వాత కాకి పింగళాలు, బాగా పసిమగల కాకులు, తొమ్మిది మంది కాకులు, కాకి నెమళ్ళు, గట్టి కాకులు, సేతువాలు. వీటితో పాటు కాకినేమల పింగళాలను కూడా పెట్టుకోవచ్చు. ఎక్కడ కోడి చూపు మాత్రం ఉండకూడదు, ఒక ఈక కూడా తెలుపు ఉండకూడదు కాకినేమలకి. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మ్యాక్సిమం చూపులకు కూడా చూపులకు మాత్రమే గెలుస్తాయి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలంటే చూడండి, ఇక్కడ ఓడిపు రంగు చూపుకి కోడి డేగలు, కోడి రసంగులు, కోడి మైలాలు, శుద్ధ డేగలు, ఎర్ర మైలాలు, మిరపపండు డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా అంటే అన్ని రకాల కోడి చూపు కోడి చూపును టార్గెట్ చేసి ఇక్కడ దెబ్బలాటాడుకోండి. కోడి చూపు అనేది మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుందన్నమాట ఈరోజు colour update. Okay friends, okay friends, thank you, thank you so much.